ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో బుధవారం గుంటూరులో భారీ ప్రదర్శన జరిగింది. పేదలకు వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తోందని నగర అధ్యక్షులు నూరీ ఫాతిమా ఆరోపించారు. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని నిలిపివేసే వరకు ఆందోళన కొనసాగిస్తామని ఆమె హెచ్చరించారు.
గుంటూరు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి నూరు ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు ఈస్ట్ ఎంఆర్ఓ గారికి మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ గారి ప్రభుత్వం సాధించిందో ఆ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. నేను ఒకటి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా పేదవాడికి అందించాల్సినటువంటి ఆరోగ్యాన్ని ధనవంతుల చేతిలో పెడతా ఉన్నావు. ఈ ఆర్తనాదాలు వినేటువంటి వాడు ఎవడు? ఈరోజు నీకు గవర్నమెంట్ అధికారంకి ఇచ్చింది, ప్రభుత్వం నీకు అధిక ప్రభుత్వం నువ్వు స్థాపించింది పేదవాడిని రోడ్డు కొడతానుక, పేదవాడికి ఆరోగ్యం అందించకుండా ప్రైవేటు వ్యక్తుల పరం చేయటానికి అనేటువంటిది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అందుకని పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు, మా సిఈసి మెంబర్ అయినటువంటి జియావుద్దీన్ గారు, అట్లాగే ఈరోజు అందరు కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ముఖ్యంగా చాలా ఉత్సాహంతో ఈరోజు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ నిర్వహించబట్టి ఈరోజు పేదవాడు గర్వంగా వెళ్తున్నాడు. ఈ వైద్యశాలలో మాకు న్యాయం జరుగుతున్నటువంటిది. రేపు ప్రైవేటీకరణ చేస్తే చెప్పులు లేని వైద్యుల్ని, చెప్పులు లేని రోగుల్ని మీరు ఎలవ్ చేస్తారా? అనారోగ్యం ఖర్చుతో కూడుకున్నటువంటి అనారోగ్యాన్ని మీరు ప్యూరిఫై చేయగలుగుతారనేటువంటి సందేహాలు ఈరోజు పేదవాడి గుండెలోంచి వస్తూ ఉంది. అందుకని ఈరోజు ముఖ్యంగా మా పార్టీ ఈ యొక్క ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈరోజు బాగా దాదాపు నాలుగు వేల మందితో గొప్ప ర్యాలీ జరిగి ఈరోజు గుంటూరు ఈస్టు జిల్లాలో అగ్రగామిగా ఉంది. పేదవాడికి కనుక కోపం వస్తే ఇంకా రోడ్డు మీదకి వస్తారు. అందుకని మేము అడుగుతున్న ఒకటే, విద్య, వైద్యం, న్యాయం ఈ మూడు ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వం పేదవాడికి అందించేటువంటి భావంతో ముందుకెళ్ళాలి. లేకపోతే రాబోయే రోజులు ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల యొక్క కోపానికి ఈ ప్రభుత్వం పడిపోవడానికి కూడా తయారుగా ఉండాలని చెప్పి మేము హెచ్చరిస్తూ, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని ఈ రోజు ఏదైతే ప్రైవేటీకరణ అటువంటి భావాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఎలాగా మొదలుపెట్టి సక్సెస్ఫుల్ గా చేస్తున్నాము, అలాగే ఈరోజు ఈ ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజ్ని ఆపాలని చెప్పి ర్యాలీ మరి రాష్ట్రం మొత్తం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో మరి ఎంపీ ఎక్స్ఎంపీ మోదుగులు గారు మోదుగులు గారు అలాగే జియావుద్దీన్ గారు ఎక్స్ఎమ్మెల్యే మో జియావుద్దీన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కళ్ళం కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్పొరేటర్లు, అలాగే ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు చాలా చక్కగా జరిగింది. ఇది జరగడానికి ముఖ్యంగా కారణం ఏంటి అని అంటే ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఎందుకనంటే మెడికల్ కాలేజీలు అనేవి మన రాష్ట్ర హక్కు. ఎందుకంటే ఎవరు ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రెండు కళ్ళు లాంటివి, ఒకటి విద్య, ఇంకోటి వైద్యం. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా కాపాడుకుంటా వచ్చి ఈ రాష్ట్రానికి ఇంకా మెరుగైన వైద్యం, విద్య ఇవ్వాలని చెప్పి ఆయన ఎన్నో సంక్షేమ పథకాలే కాదు ప్రతి ఒక్క సామాజిక వర్గానికి మంచి చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిజంగానే ఎక్కడ కనిపించకుండా విద్య అనేది నిజంగానే గాలికి వదిలేశారు ఇక్కడ ఉన్న మినిస్టర్ గారు లోకేష్ గారు. అలాగే వైద్యం అనేది ఎక్కడైనా ఒకటి మంచి జరుగుతుందా ప్రజలకి అనేది ప్రజలు ఆలోచించి చూస్తుంటే కూడా వాళ్ళు చెప్పిన పథకాల్లో మంచి కనిపించట్లేదు, వాళ్ళు ఇచ్చిన హామీల్లో మంచి జరగట్లేదు. అలాగే వైద్యపరంగా రేపటి రోజు మరొక కోవిడ్ లాంటి ఏదైనా మహమ్మారి వచ్చినప్పుడు మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా ప్రతి ఒక్క చోట కూడా గవర్నమెంట్ కాలేజీలు కానీ ఎక్కడ పడితే అక్కడ కోవిడ్ సెంటర్స్ పెట్టి ఎంత చక్కగా చూష్టం వహించి వైద్యం పట్ల ఎక్కడో కూడా వాళ్ళకి శ్రద్ధ అనేది ఇస్తున్నాం. అలాగే కోటి సంతకాలు సేకరణ చేసిన ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్క సంతకం పెట్టిన వాళ్ళు కూడా మేము ఖచ్చితంగా మేము మా హక్కు ద్వారా ఈ రాష్ట్రానికి ఉన్న ఈ గవర్నమెంట్ కాలేజీలు అని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఈ రోజు వాళ్ళందరూ ఇది విరమించుకోండి, లేకపోతే ఇంకా.